సార్, తమిళనాడులో ఒక స్కూల్ టీచర్ తనకు భార్య ఉండగానే మరొక తన కొలీగ్ మరొక టీచర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు సార్. చివరికి తన ప్రేమించిన ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అమ్మాయిని చంపేయడం జరిగింది. అంటే ఏం జరిగింది, ఎందుకు ఆయన చంపేయాల్సి వచ్చింది అసలు?
యా, పెరంబలూరు ఊరి పేరు, తమిళనాడులో మన కోయంబత్తూరు దగ్గరలో ఉంటుంది పెరంబలూరు జిల్లా కూడా అది.
హ్మ్.
సో పెరంబలూరు జిల్లాలో వి కలత్తూరు అనే ఒక స్మాల్ టౌన్. ఆ టౌన్లో గవర్నమెంట్ స్కూల్లో నవంబర్ ఫిఫ్టీన్త్ అలాగా వెంకటేశన్ అనే సైన్స్ టీచరు, తర్వాత దీప అనే మ్యాథ్స్ టీచరు, ఇతనికి నలభై నాలుగేళ్ళు, అత ఆమెకు నలభై రెండేళ్ళు, ఇద్దరు కనిపించకుండా పోయారు. దాంతో ఇద్దరు ఇళ్లల్లో వాళ్ళు పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వెతకడం మొదలుపెట్టారు, ఏమయ్యారు ఇద్దరని. దీప కారులో బయలుదేరారు ఇద్దరు అని చెప్పారు.
హ్మ్.
వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్ అవన్నీ ట్రై చేస్తే స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. సో దాంతో పోలీసులు అన్ని ఇతర జిల్లాల పోలీసులకి అందరికి కూడా వీళ్ళు ఫోటోలు పెట్టి చేశారు.
హ్మ్.
చివరికి కోయంబత్తూరులో ఒక్కడం అనే ఒక ఏరియాలో ఈమె కారు దొరికింది పోలీసులకి. దాంతో ఈ పెరంబలూరు పోలీసులు అక్కడికి వెళ్ళారు. ఆ కారులో వీళ్ళిద్దరు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఒక రక్తంతో తడిచి ఎండిపోయిన రక్తంతో ఒక సుత్తి కనపడింది.
హ్మ్.
దాని తర్వాత ఆమె ఆభరణాలు కూడా కొన్ని దొరికాయి, అది కారులో ఉన్నాయి. దాంతో వాళ్ళకి అర్థం కాలేదు, ఇద్దరి సెల్ ఫోన్లు ఇక్కడే ఉన్నాయి, ఇతనేమయ్యాడు, ఇద్దరినేమన్నా చంపేశారా, ఇద్దరు సెల్ ఫోన్లు ఉండే అంటే ఇద్దరిని ఎవరైనా చంపేశారా అన్న కోణంలో వాళ్ళు ఏం చేశారంటే ఇలా కాదని చెప్పి ఆ ఎస్పి శ్యామలాదేవి ఆమె ఆమె ఒక ఐదు మందితో కూడిన ఒక ప్రత్యేక బృందాన్ని బెస్ట్ అనుకున్న జిల్లాలో బెస్ట్ పర్సన్ తీసుకొని ఒక టీమ్గా ఏర్పాటు చేసింది క్రైమ్ ఇన్వెస్టిగేషన్కి.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకి దాదాపు దీన్ని ఫైండ్ అవుట్ చేయడానికి మూడు నెలలు పట్టింది. సో వీళ్ళు ఫైనల్గా ఇతన్ని ఈ వెంకటేశన్ అనేవాడిని చెన్నై మెరీనా బీచ్లో పట్టుకున్నారు. ఆ మెరీనా బీచ్లో పట్టుకొని అతను విచారిస్తే అతను దీపాన్ని నేనే చంపానని ఒప్పుకున్నాడు. అసలు ఎందుకు చంపారు, ఇన్ని రోజులు ఏం చేస్తున్నాడు అనే వివరాలు అతని నుంచి రాబట్టారు.
హ్మ్.
ఇతను ఏంటంటే ఇంట్లో గాయత్రి అనే భార్య ఉంది, ఆమె ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. ఈ స్కూల్లో ఈ దీపాతో ఈమెకి అఫైర్ ఏర్పడింది. సో ఇతనికి ఒక వ్యసనం మొదలైంది. ఆ వ్యసనం ఏంటంటే డే ట్రేడింగ్, ఆన్లైన్లో ట్రేడింగ్ చేయడం. ఈ ఈ దీన్ని ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. ఈ ట్రేడింగ్లో మెల్లమెల్లగా అతను డబ్బులు దాదాపు పంతొమ్మిది లక్షలు పోయింది. ఆ పంతొమ్మిది లక్షలు ఈమె దగ్గరే తీసి ట్రేడింగ్లో పెట్టుకుంటూ వచ్చాడు.
హ్మ్.
బిగిన అదేంటంటే ట్రేడింగ్ ఎలా ఉంటుందంటే ఒకరోజు వస్తుంది, ఒకరోజు పోతుంది, మళ్ళీ వస్తుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇలాగా అది జరుగుతూ ఉంటుంది రొటేషన్. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు, మొన్న కూడా న్యూస్ వచ్చింది ఒక అమ్మాయి మూడు కోట్లు పోగొట్టుకునిందని. నాకు తెలిసిన ఒక అతను రెండున్నర కోట్లు పోగొట్టుకున్నాడు డే ట్రేడింగ్లో. ఇంకొక ఇంకొక అతను టీవీ సీరియల్ స్టూడియో ఉంది అతనికి, అతను ముప్పై లక్షలు ఆరేళ్ళు ట్రేడింగ్ చేసి ముప్పై లక్షలు పోగొట్టుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఇలాగే చాలామంది డే ట్రేడింగ్ చేసి పోగొట్టుకున్న వాళ్ళు నాకు తెలిసే ఉన్నారంటే ఇంక బయట ఎంతమంది ఉంటారు మనం చూడొచ్చు.
హ్మ్.
దీనికి ప్రధాన కారణం ఈవెన్ డే ట్రేడింగ్లో ఆ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే టూ పర్సెంటే సక్సెస్ రేట్ ఉంటుంది, ఆ టూ పర్సెంట్లో మీరు ఉండేట్టుగా మేము ట్రైనింగ్ చేస్తాము అని చెప్తున్నారు తప్ప మే మే అందరూ మా దగ్గర ట్రైన్ అయిన వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అయిపోతారని చెప్పట్లేదు. వాళ్ళు కూడా టూ పర్సెంట్ అనే చెప్తున్నారు. అంటే అర్థమైందంటే ఇక్కడ విదేశాల్లో కొంత డే ట్రేడింగ్ సిస్టమేటిక్గా ఉంటుంది, ఇక్కడ అంత సిస్టమేటిక్ సిస్టమ్స్ అంత పర్ఫెక్ట్గా ఉండవు, మన కంపెనీస్ అంత పర్ఫెక్ట్గా లేవు.
హ్మ్.
ఇక్కడ మొన్న కూడా మనం అదానీ చూసాం కదా, వాళ్ళు ఎలాగా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని మ్యానిపులేట్ ఎలా చేశారనేది హిండన్బర్గ్ రిపోర్ట్ వచ్చింది.
అవును.
అలాగే ఇక్కడ ఆ మధ్య కూడా సౌరభ్ ముఖర్జీ అని ఒక ఎకనామిస్ట్, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివి ఇన్వె మార్సెలస్ అనే ఒక ఇన్వెస్ట్మెంట్ ఫండ్ నడుపుతాడనమాట. ఆయన ఒక వన్ ఇయర్ పాటు కంపెనీల మీద, ఇండియన్ కంపెనీల మీద రీసెర్చ్ చేసి ఒక ఐదారు పుస్తకాలు రాశాడు.
హ్మ్.
అన్యూజువల్ బిలియనీర్స్ ఇట్లాంటి పుస్తకాలు రాశారని. ఆయన ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్తారంటే ఇండియన్ కంపెనీసు కొన్ని మ్యానిపులేషన్స్ చేస్తున్నాయి అని మాకు అర్థమైంది. మేము మూడు చోట్ల వీళ్ళు మ్యానిపులేషన్ చేస్తున్నారని ఫైండ్ అవుట్ చేసాము మా టీము. సరే వాళ్ళనే అడుగుదామని మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, ఎందుకు మీరు ఇలా మ్యానిపులేట్ చేయాల్సి వస్తుందని. అప్పుడు ఒక మేనేజర్ మాకేం చెప్పాడంటే, సార్ మీరు కొత్తగా లండన్ నుంచి ఇక్కడ దిగారు, ఇండియన్ కండిషన్ మీకు సరిగా ఇంకా తెలియదు సార్, మేము మూడు చోట్ల కాదు ఆరు చోట్ల చేస్తున్నాము, మీరు మూడే కనిపెట్టారు సార్ అని చెప్పాడంట.
హ్మ్.
దాంతో వీళ్ళు షాక్ అయ్యారు. అంటే ఆయన చెప్తున్నది ఏమంటే సౌరభ్ ముఖర్జీ, అమెరికాలో కూడా నైన్టీన్ థర్టీస్లో ఇలాంటి కండిషన్ ఉండేది. సో అది మారడానికి టైం పడుతుంది. ఇండియాలో కూడా ఈ కండిషన్ ఇప్పుడు ఉంది, ఇది మారడానికి ఇంకొంత టైం పడుతుంది మనకి. సో ఇప్పుడైతే డే ట్రేడింగ్ లాంటివి ఆడకపోవడం బెటర్ అని ఆయన కూడా సలహా ఇచ్చాడు.
హ్మ్.
ఇన్వెస్ట్ చేయాలంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లే కరెక్టు, అది కూడా ప్రాపర్గా స్టడీ చేసి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లే చేయండి, డే ట్రేడింగ్లు పోవడం అనేది డేంజర్ అని ఆయన కూడా చాలాసార్లు చెప్పాడు, ఇండియన్ కాంటెక్స్లో ఆయన చెప్పింది.
ఓకే. హ్మ్.
సో కానీ ఇదంతా అర్థం కాకుండా ఎవరో టిప్స్ ఇస్తుంటారు, ఎవరో ట్రైనింగ్ ఇస్తుంటారు, ఆన్లైన్ క్లాసులు చెప్తుంటారు, మా దగ్గర క్లాస్ చేస్తే ఇంత డబ్బులు వస్తుందని వాళ్ళు కొంత నేను ఎవ్రీ మంత్ టూ ల్యాక్స్ సంపాదిస్తానని ఒకరు, త్రీ ల్యాక్స్ సంపాదిస్తానని ఒకరు చెప్తుంటారు.
హ్మ్.
ఇవన్నీ ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. అంటే కొన్ని గంటలే పనిచేసి మామూలుగా నైన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యి త్రీ అరౌండ్ త్రీకి ఎండ్ అవుతుంది, సాటర్డే సండే ఉండదు. రోజు కొన్ని గంటలు పనిచేస్తే చాలు, నువ్వు రెండు లక్షలు సంపాదించుకోవచ్చు, మూడు లక్షలు సంపాదించుకోవచ్చు, ఎక్కడ ఎవరి దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు. ఇలాగా ఒక నెరేటివ్ని చెప్పి మనల్ని నమ్మిస్తారు.
హ్మ్.
మనం దాంట్లో ఎంటర్ అయిన తర్వాత మెల్లగా డబ్బులు ఒకరోజు వస్తుంది, ఒకరోజు పోతుంది, సో మళ్ళీ వస్తుందేమో అని పోయిన చోటే మళ్ళీ మనం ఎత్తుక్కోవాలని ఇలాగా అప్పులు చేయడం. మామూలుగా ప్రతి ట్రేడింగ్ ట్రైనర్ చెప్పేదేమంటే అప్పు చేసి ట్రేడింగ్ చేయొద్దు, నెంబర్ వన్ రూల్ అని చెప్తారు.
హ్మ్.
అట్లాగే నీ దగ్గర ఉన్న డబ్బుల్లో టెన్ పర్సెంట్ మాత్రమే ట్రేడింగ్లో పెట్టు, మళ్ళీ ఆ టెన్ పర్సెంట్ వచ్చే వరకు వెయిట్ చేసి అది రాకపోతే మళ్ళీ నువ్వు వేరే దగ్గర సంపాదించుకుంటావు కదా టెన్ పర్సెంట్, అప్పుడు మాత్రమే ఆడు, ఈ నైంటీ పర్సెంట్ తాకద్దని కూడా చాలామంది చెప్తారు. కానీ ఇది ఎవడు వినడు.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి దాంట్లో దిగినాక అది ఒక రకమైన అడిక్షన్, ఒక మెంటల్ హై అంటారు, అడ్రినల్ ఇది రష్ అంటారు, అది ఇస్తుంది అనమాట. దాంట్లో డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు. ఇతను కూడా అదే చేశాడు. సో చేసేసిన తర్వాత ఈమెమో ప్రెజర్ పెట్టడం మొదలుపెట్టింది. ఆమె గోల్డ్ గిల్డ్ ఆమె దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నీ కలిపి తనకి ఇచ్చింది.
హ్మ్.
సో ఆమె కూడా నమ్మింది ఇతను ట్రేడింగ్లో ఏదో సంపాదిస్తాడని. సో ఆమె డిమాండ్ చేయడం, ఆమె గొప్పగా గొడవ చేసేయడం, ఓపెన్గా అందరి ముందు ఇతన్ని బూతులు తిట్టడం, ఇది ఇతనికి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది.
హ్మ్.
సో ఈ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి ఈమెని చంపేద్దాము, లేకపోతే మనం తట్టుకోలేము అంటే డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు నైన్టీన్ ల్యాక్స్ అని ఆల్రెడీ అతనికి వేరే అప్పులు కూడా ఉన్నాయి. సో ఇతను ఏం చేశాడంటే ఈమెని మెల్లగా నాకు కోయంబత్తూరులో డబ్బులు ఇస్తా ఉన్నారు అని చెప్పి కార్లు తీసుకెళ్ళాడు. అక్కడ అడవి దగ్గర పొలంలో ఉంటాడు అతను అని అక్కడికి తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళి ఆమెతో ఏదో మంచిగా వెయిట్ చేయమన్నారు, ఇక్కడికి వస్తారని చెప్పి కూర్చోబెట్టుకొని సడన్గా ముందే ప్లాన్ చేసుకుని సుత్తి తీసుకెళ్ళాడు. ఆ సుత్తితో ఆమెని తల మీద కొట్టి చంపేశాడు. చంపేసిన తర్వాత ఆ బాడీని ఒక చోటకి మురుగన్ ఫారెస్ట్ అని ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళాడు. మళ్ళీ అక్కడ మైండ్ మార్చుకొని ఇంకొక దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఆమె తగలబెట్టేశాడు. తగలబెట్టేసిన తర్వాత కొంతవరకు కొంత గోల్డ్ తను తీసుకున్నాడు, కొంత ఆమె దగ్గర పర్సులో డబ్బులు అవి ఉంటే అవి తీసుకున్నాడు.
హ్మ్.
మేము ఆ రెండు సెల్ ఫోన్లు ట్రేస్ చేస్తారని ఇతను కొంత నాలెడ్జబుల్, ఆన్లైన్లు ఇవన్నీ చూడడం, హత్యలు వీటికి సంబంధించి, సో పోలీసుల మెథడ్స్ అవన్నీ కూడా కొంత స్టడీ చేశాడు. స్టడీ చేసి ఫోన్లు మన దగ్గర ఉంటే ఇతను పట్టుకుంటారు పోలీసులు అని చెప్పి తన ఫోన్ కూడా అక్కడ పెట్టేశాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొంతవరకు ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టేశాడు. మొత్తం మూడు నెలలు తిరిగాడు. పాలక్కాడు కేరళకి వెళ్ళాడు, అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వచ్చాడు. ఇలాగ ఊర్లు తిరుక్కుంటూ గుళ్ళో ప్రసాదం తినడం, తర్వాత అనాథాశ్రమాలు ఎక్కడున్నాయని వెతకడం, కొన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి కదా, కొన్ని మట్లో మట్లో ఉంటాయి మఠాలు, ఆ మఠాల్లోకి వెళ్ళి భోజనం చేయడం, అక్కడే పడుకోవడం, ఇలాగ తిరుగుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ కూడా మైలాపూర్లో ఉంటున్నాడు. అప్పుడు మైలాపూర్లో ఒక మఠంలో ఉంటున్నాడు. ఆ మఠంకి దగ్గరగా ఉన్న ఈ బీచ్, మెరీనా బీచ్కి వెళ్ళి తిరుగుతూ ఉంటే వీళ్ళు పట్టుకున్నారు.